ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయిన తర్వాత, అంటే అధికారం కోల్పోయిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి Brs party అధ్యక్షుడు KCr దంపతులు ఇవాళ తమ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో చండీ గణపతి హోమాన్ని నిర్వహిస్తున్నారు. చండీ గణపతి హోమాన్ని KCr దంపతులు నిర్వహిస్తున్నారు. అయితే ఈ హోమంలో కవిత పాల్గొంటున్నట్లుగా ఎటువంటి దాఖలాలు లేవు. బిడ్డ తిరుగుబాటు, ఆమెను సస్పెన్షన్ చేయడం, ఈ పరిణామాల నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి నిర్వహిస్తున్న ఈ చండీ గణపతి హోమం ప్రాధాన్యం సంతరించుకుంది. KCr గురించి మనందరికీ తెలుసు. ఆయనకు భక్తి ఎక్కువ, అట్లాగే నమ్మకాలు ఎక్కువ. ఈ హోమాలు, యాగాలు లేకుంటే ఇతరత్ర భక్తిపరమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవారు గతంలో. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, అధికారం కోల్పోయిన తర్వాత గడిచిన ఈ 21 మంత్స్, 21 నెలలుగా ఆయన ఇటువంటి హోమాలను కానీ లేకపోతే ఇతర కార్యక్రమాలను కానీ నిర్వహించిన ఆధారాలు ఏమీ లేవు. ఫస్ట్ టైం బహుశా ఈ శుక్రవారం ఇటువంటి హోమాన్ని నిర్వహిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. చండీ గణపతి హోమం అంటే సాధారణంగా అంటే చాలామంది పండితులు చెప్పేదాని ప్రకారం ఏంటంటే, ఇది చండీ మాతకు అంటే దుర్గాదేవికి చేసే పవిత్రమైన యాగం. పండితులు చెప్పే కథనం ప్రకారం ఏంటంటే, చండీ గణపతి హోమం అనేది దుర్గాదేవి అంటే చండీమాత ఆమెకు చేసే పవిత్రమైన యాగం. దీంతోపాటు గణేశుడిని అంటే వినాయకుడిని కూడా ఆరాధించడం, ఇవన్నీ దీంట్లో ఉంటాయి. ఈ ప్రాసెస్లో, ఈ హోమంలో ఉంటాయి. అంటే జీవితంలో, అంటే రాజకీయ జీవితం కావచ్చు, ఇతర రంగాలకు సంబంధించిన వాళ్ళు కానీ చండీ గణపతి హోమం నిర్వహిస్తే ఇక విజయం సాధించడానికి మార్గం సుగమం అవుతుందన్న ఒక నమ్మకం ఉంది. ఇది పండితులు చెప్పే కథనం ప్రకారం. అట్లాగే చండీ సప్తశతి పారాయణం చేస్తుంటారు ఈ హోమంలో. అంటే దీంట్లో 3-4 ప్రయోజనాల గురించి ఈ పండితులు, అంటే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించే పండితులు చెబుతున్న దాన్ని బట్టి ఏంటంటే, ఇప్పటిదాకా ఏవైతే అడ్డంకులను ఎదుర్కొంటున్నారో, అంటే Brs party అధ్యక్షుడుగా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న KCr ఏవేవైతే ఆయన అడ్డంకులను ఎదుర్కొంటున్నాడో ఆ అడ్డంకులు ఈ హోమంతో తొలగిపోయే అవకాశం ఉంది అనేది ఒక పాయింట్. అట్లాగే ఎటువంటి సమస్యలనైనా కూడా అధిగమించి తన టార్గెట్ను ఆయన రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, అది ఇంకొక పాయింట్.
సో చండీమాత అనుగ్రహం వల్ల ఆత్మబలం పెరుగుతుందని, అట్లాగే ఆరోగ్యం, శాంతి అంటే మానసిక శాంతి అండ్ ఐశ్వర్యం పెరుగుతాయని పురాణాలు కూడా పేర్కొంటున్నాయి. సో పురాణాల్లో ఉన్న కథనాలు, కథలు వీటి కారణంగానే ఇవాళ మనం ఈ హోమాల గురించి, యాగాల గురించి కొంత మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. అండ్ ఇంకో ముఖ్యమైనది ఏంటంటే గ్రహశాంతి. అంటే చండీ గణపతి హోమం చేయడం వల్ల గ్రహాలు శాంతిస్తాయి. అంటే ప్రస్తుతం KCr ఒక గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నాడు, ఒక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాడు. అంటే ఒకటి పార్టీ పరంగా, అంటే తన రాజకీయ పార్టీలోనే వితిన్ the party, పార్టీలో అనేక సమస్యలు రావడం, పార్టీకి చెందిన పార్టీ తరపున గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరిపోవడం, గువ్వల బాలరాజు లాంటి మాజీ ఎమ్మెల్యే ఈ మధ్య బీజేపీలో చేరడం, మరికొంతమంది నాయకులు కూడా Brs party మనుగడ ఎట్లా ఉంటుంది, Brs పార్టీకి అసలు భవిష్యత్తు ఉంటుందా ఉండదా, ఈ అనుమానాలతో కూడా పక్క చూపులు చూస్తున్నట్లుగానో, ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరితేనే భవిష్యత్తు ఉంటుందనో, Brs పార్టీలో ఒక Brs పార్టీకి సంబంధించిన క్యాడర్లో అంటే ఒక స్థాయి నాయకుల్లో, కాన్స్టిట్యున్సీ లెవెల్ కావచ్చు, జిల్లా నాయకుల్లో కానీ అటువంటి చర్చ జరుగుతోంది. అందువల్ల వాటన్నిటి నుంచి బయటపడడానికి ఈ హోమం ఉపయోగపడుతుందని KCr నమ్మకం. అండ్ గ్రహాలు అంటే గ్రహాలు ప్రస్తుతం ఆయనకు అనుకూలంగా లేవు, గ్రహాలు ఆయనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయనేది పండితుల భావన. కనుక ఇటువంటి హోమం చేయడం వల్ల, చండీ గణపతి హోమం చేయడం వల్ల ఒకటి గ్రహాలు శాంతిస్తాయి. ఇప్పుడు ఏవైతే గ్రహాలు ఆయనకు అనుకూలంగా లేవో అవన్నీ కూడా ఆయనకు అనుకూలంగా మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. గ్రహాలు శాంతిస్తాయి. గ్రహాలు శాంతించడం వల్ల రాజకీయంగా ఆయన ఉజ్వల భవిష్యత్తు ఏర్పడే అవకాశం ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ శత్రువులపై విజయం సాధించడానికి, శత్రువులు అంటే రాజకీయంగా మనం ప్రత్యర్థులు అనాలి, అంటే రాజకీయ పార్టీ అధ్యక్షుడు కనుక నేను ఆ యాంగిల్లో చెప్తున్నాను. సో రాజకీయంగా శత్రువులపైన అంటే ప్రత్యర్థులపైన విజయం సాధించడానికి, అట్లాగే భయాలను పోగొట్టుకోవడానికి సో ఇది ఉపయోగపడుతుందని కూడా పండితులు చెప్తున్నారు. అట్లాగే ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ వీడియోలో కన్న కూతురు అంటే Mlc Kavitha party వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న అభియోగాలపై ఆమెను సస్పెండ్ చేయడం, ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ పార్టీకే చెందిన సీనియర్ నాయకుడు మాజీ మంత్రి Harish Rao పైన, అట్లాగే మాజీ రాజ్యసభ సభ్యుడు సంతోష్రావు జోగినపల్లి పైన, ఇతర నాయకుల పైన ఆమె చేసిన ఆరోపణలు, అవినీతి ఆరోపణలు, ఇవన్నీ కూడా ప్రజల్లో బాగా చర్చకు దారితీస్తున్నాయి. ఇవన్నీ పార్టీకి నష్టం కలిగించే పరిణామాలే. కనుక బహుశా ఎవరో KCr కు సలహా ఇచ్చి ఉండాలి, మీరు ఇటువంటి హోమం చేస్తే తప్ప మీ విఘ్నాలు తొలగిపోవనో, లేకపోతే గ్రహాలు శాంతించవనో, గ్రహాలు శాంతించకపోతే ఈ పరిస్థితి మరింత క్రైసిస్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయనో ఎవరో చెప్పి ఉండాలి. అందువల్లనే ఆయన KCr దంపతులు, KCr అండ్ ఆయన భార్య శోభ దంపతులు ఇందులో పాల్గొంటున్నట్లు తెలుస్తోంది, పాల్గొన్నట్టు తెలుస్తోంది. అట్లాగే Ktr సంబంధించిన బంధువులు, అంటే ఆయన అంటే కోడలి, KCr కోడలి తరపున ఉన్న బంధువులు, వీళ్ళందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నట్టుగా కనబడుతోంది. యాజ్ యూజువల్గా కుటుంబంలోనే ఒక పెద్ద కుదుపు కవిత ఎపిసోడ్తో మొదలైన సంగతి మనందరికీ తెలుసు. సో కవితను సస్పెండ్ చేసినంత మాత్రాన ఈ సమస్య ఇంతటితో ముగిసిపోయిందని కూడా ఎవరు అనుకోవడం లేదు. ఇది ఎక్కడి దాకా దారితీస్తుంది, ఎటువైపు వెళ్ళే అవకాశం ఉంది, కవిత ఏ రకంగా రాజకీయ నిర్ణయం తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి ఫ్యూచర్లో, అట్లాగే తనపైన తీవ్రమైన ఆరోపణలు గుప్పించిన కవిత ఎపిసోడ్లో Harish Rao ఏ విధంగా స్పందించే అవకాశం ఉంది, ఇవన్నీ చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు చండీ గణపతి హోమం ఇప్పుడు ఎందుకు చేయాల్సి వస్తుంది అని దానికి సంబంధించి ఇప్పుడు సహజంగానే ఆసక్తికరమైన చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. పక్కాగా ఇది 2000 అంటే వచ్చే మూడేళ్లలో జరిగే ఎన్నికల్లో మళ్ళీ అధికారంలోకి రావడం అనేది టార్గెట్ కాబట్టి ఆ దిశగానే ఇటువంటి హోమానికి KCr దంపతులు, KCr పూనుకున్నట్టుగా తెలుస్తోంది. Thank you very much.